Double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు అన్వేషణ. జయహో బీసీసభ విజయవంతం. పాడేరు మాజీ ఎమ్మెల్యే గిడ్డి ఈశ్వరి. అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలంలో జయహో బీసీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాడేరు మాజీ ఎమ్మెల్యే ఇన్ఛార్జ్ గిడ్డి ఈశ్వరి, రాష్ట్ర బీసీసీఎల్ ఉపాధ్యక్షులు పోలుపర్తి గోవిందరావు, నియోజకవర్గ పరిశీలకులు రాజమండ్రి నారాయణ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సంక్షేమం, అభివృద్ధి అంటే తెలుగుదేశం ప్రభుత్వమేనని, తెలుగుదేశం ప్రభుత్వంతోనే అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేకూరుతుందని, వైసీపీ మాయమాటలు నమ్మొద్దని వారన్నారు. అన్ని వర్గాల ప్రజలను అన్యాయం చేసిన పార్టీ ఏదైనా ఉందంటే అది వైసీపీ పార్టీ అని వారు పేర్కొన్నారు. ఎంపీ, ఎమ్మెల్యేలు ఉండి కనీసం ఏ ఒక్క వర్గానికి కూడా న్యాయం చేసిన దాఖలాలు లేవని, అన్ని వర్గాల ప్రజలు నేడు ఇబ్బందులు పడ్డాయని, ఈ ఇబ్బందులు పడకుండా ఉండాలంటే తెలుగుదేశం ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలని వారు ఈ సందర్భంగా కోరారు.
భవిష్యత్తు గ్యారంటీని వాళ్ళకి ఈ నెల రోజుల లోపల వాళ్ళకి అందిద్దామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేస్తూ, ఇక నిజంగా ఇంకా ఏదైనా సరే ఎవరైనా నాయకులు నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడాను తెలుగుదేశం పార్టీకి ఎప్పుడెప్పుడు ఓటేద్దామా అని ఎదురు చూస్తున్నారు. కానీ కొంతమంది అడ్డంకి పడుతున్నారు. ఆ అడ్డంకులన్నీ తొలగిపోయే రోజు దగ్గరలో ఉంది. మళ్ళా బాబు గారు అక్కడ ముఖ్యమంత్రి అవుతారు. మీ అక్కగా చెల్లిగా నన్ను దీవించండి అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ నేను పేరు పేరున తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు.
విషయంలో నేను ఒక మాట చెప్తాల్సి ఇలా ninety nine point nine percent ఒక్క వారం రోజుల మేడం గారు టికెట్ అనౌన్స్ చేయబోతున్నారు. దానికి కొన్ని ఫార్మాలిటీస్ ఉన్నాయి, అవి మేడం గారు చూసుకుంటారు, మీకు సంబంధం లేదు. మీరు చేయవలసి ఒకటే, మనం ఎప్పుడైతే పెళ్ళికి మన ఇంట్లో కార్యం జరిగితే మన చుట్టాలు, బంధువులు, అన్ని ఫ్రెండ్ సర్కిల్, అన్ని వర్గాల వాళ్ళు పిలుచుకుంటాము. అలాగా మీరు ఎలక్షన్ అనేది డిక్లేర్ అయిన వెంటనే ఆ విధంగా మీ చుట్టూ ఉన్న బంధువులందరికీ రాత్రి కూర్చోండి, మీ కుటుంబ సభ్యులు మన ఫంక్షన్కి ఎలాగైతే అందరికీ చెప్తామో అలాగా అదిగో పలానా ఎల్ఏఎం గారు ఫోన్ చేయి, రేపు మన టీడీపీకి ఓటేస్తామని చెప్పండి, మనం అందరూ వేస్తాం, మీ అందరూ ఏమని చెప్పండి. అలాగే పలానా అప్పారావు గారు ఫోన్ చేయండి, మనందరం తెలుగుదేశం సైకిల్ గుర్తుకేస్తున్నాం, మన గిడ్డేశ్వరి మేడంని గెలిపించబోతున్నాం,
ఈ కులము ఆ కులం అని కాకుండా తేడా లేకుండా అందరినీ కూడా మన గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు మొన్న విజయవాడలో, గుంటూరు మహానాడులో పెట్టినటువంటి సంక్షేమ కార్యక్రమాలు అన్ని కులాలకు అందజేసే విధంగా ప్రతి ఒక్కరిని అందజేయాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి బూత్ కన్వీనర్లు అక్కడ యూనిట్ ఇన్ఛార్జీల ద్వారాగా ఇవాళ భవిష్యత్ గ్యారంటీ అనే కార్యక్రమం చేయటం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అందరు కూడా కలిసికట్టుగా అక్కడ ఉన్నటువంటి ఏ అయితే పథకాలు ఉన్నాయో రేషన్ కార్డు వాళ్ళు.
ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయా వర్గాల వరకు మనం ఏమేం చేస్తామో వాళ్ళందరినీ సమావేశపరిచి వారందరికీ పార్టీ తాలూకా విధానాలని తెలియజేయాలని చెప్పి మన జాతీయ అధ్యక్షుడు గౌరవనీయ పెద్దలు కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు నమస్తే. పాడేరు, అరకు నియోజకవర్గాలు గిరిజన ప్రాంత నియోజకవర్గాలుగా మరి గిరిజన హక్కుల్ని, గిరిజన చట్టాల్ని మనం గౌరవిస్తూనే అనాది కాలంగా ఇక్కడ నివసిస్తున్నటువంటి బీసీలు, గిరిజనేతరులందరికీ వాళ్ళకి వెన్నుదన్నుగా ఉండి మరి మనకి ప్రభుత్వం నుంచి కావాల్సినటువంటి సహాయ సహకారాల్ని పక్షాన మరి మనం సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని, ఆ ఓటు గిడ్డి ఈశ్వరాన్ని గెలిపించుకోవడం కోసం కాదు, మనకున్నటువంటి సమస్యల పరిష్కారం కోసం, మనకి ఏ కష్టం వచ్చినా నేనున్నాను అంటూ నిలబడేటువంటి నాయకురాల్ని మనం ఎమ్మెల్యేగా చేసుకుంటే మనం మనమే ఎమ్మెల్యే అయినట్టుగా భావించాలి. కష్టం గ- గడప దాటి బయటికి వెళ్ళదు. ఖచ్చితంగా మనకు కష్టం వస్తే ఇంట్లోకి వచ్చి కూర్చునేటువంటి వ్యక్తి గిడ్డి ఈశ్వర్ గారు. మిత్రులారా, ఇప్పుడున్నటువంటి అధికార పార్టీ నాయకులైతే ఇంక చెప్పవసరం లేదు. అదే గిడ్డి ఈశ్వర్ గారు అయితే కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఎవరికి ఏ కష్టం వచ్చినా కూడా వెన్నంటుండి ఆ సమస్య పరిష్కారానికి ఆవిడ ఎప్పుడు ఎల్లప్పుడూ మన మధ్యలో మనం వెన్నంటే ఉంటారు. కాబట్టి మళ్ళా మనం మనం గిడ్డి ఈశ్వర్ గారిని ఎమ్మెల్యేగా ఎన్నుకోవాల్సిన అవసరం, బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి తెలియజేసుకుంటూ మిత్రులారా, చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే జనసేన కొయ్యూరు మండల శాఖ లక్ష్మణరావు గారికి, వారి మిత్ర బృందానికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఈ సభకు విచ్చేసినటువంటి అక్క చెల్లి అన్నదమ్ములందరికీ, అలాగే మన పాడేరు, అలాగే అరకు పార్లమెంట్ సగర నిర్వాహక కార్యదర్శి అయినటువంటి మన రాంబాబు గారికి.
చూస్తూనే ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ డబల్ సెవెన్ టీవీలో.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.